హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వినాయకుడి కోసం ఉండ్రాలకి కుడుములకి పిండి అయితే ఉక్కబెడుతున్నానండి. ఇదిగో రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక గ్లాసు పిండి వేసి చక్కగా ఇలా ఉక్కబెట్టేసాను. ఇప్పుడు చల్లారనిద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ కుడుములు తయారు చేసేస్తున్నాను చూడండి, ఉండ్రాలు. ఇక్కడ చలివిడి చేసాను. ఇంకా ఇక్కడ మోదకాలు చేస్తున్నాను. మోదకాలు ఎలాగంటే కొబ్బరి నౌజు నిన్న మోదు చేసి రెడీగా ఉంచేసింది అనమాట. ఇప్పుడు ఇవి ఇందులో ఇలా పెట్టేసి పిండిలో మొత్తం ఇలా క్లోజ్ చేసి ఆ టైప్లో చేస్తున్నాను. ఇదిగమ్మా, మనకి ఇలాగ చక్కగా లోపల దీన్ని పెట్టేసుకుని ఇలా రౌండ్ చేసుకుంటున్నాం కదా, ఇలా కూలగా రప్పించుకొని షేపు ఇలాగా స్పూన్ తోటో గరిటెతోటో ఇలాగా గీతలు పెట్టేసుకోవడమే, కొంచెం అందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకేనా? అంతే, మోదకులు రెడీ. ఇదిగోండి, కొంచెం తీపి ఉండ్రాలు కూడా చేస్తాను నేను. ఇలాగా బెల్లం కలిపేసి పిండిలోను మళ్ళీ అవి కూడా రౌండ్ల కింద ఉండ్రాల కింద చేసేస్తాను. ఇగోమ్మా, ఇలాగా బెల్లం ఉండ్రాలు కూడా.
హ్మ్.
ఇప్పుడు చేయడం అయిపోయిందమ్మా. ఇప్పుడు ఆవిరి పట్టించేస్తాను అవన్నీ కూడా.
హ్మ్. సరే.
ఇదిగోమ్మా, ఇప్పుడు ఇలాగా గిన్నెలో వాటర్ వేసుకొని ఇక్కడ చిల్లులది ఇలాగా పెట్టేసానే, దీంట్లో అవన్నీ వేసేసి ఇంకా ఆవిరి పట్టించేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మూత పెట్టేస్తాను.